Hi friends, welcome back to Poornimafamily channel. Before వీడియోలోని ఊటీ ఫైనల్ ట్రిప్ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేశాను కదండి, అందరూ అన్నీ చూసారని అనుకుంటున్నాను. ఇది ఊటీలోని ఉంటుండగా ఇంకా ఫైనల్ ముందు రోజు రాత్రి అయితే ఇవి తీసుకున్నాం అనమాట. ఈ ఫిష్ ఫ్రై అనేది అక్కడ నైట్ టైము బాగా కూల్ క్లైమేట్ అయితే ఉంటుంది, మంచు వర్షం బాగా చలి అయితే వేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ వేడివేడిగా ఫిష్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. బస్ స్టేషన్ పక్కనే ఉంటుందండి ఇది. ఎప్పుడైనా వెళ్తే మాత్రం తప్పకుండా ఇదైతే ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే ఉంది, చాలా బాగా చేశారు. అయితే ఇలాగైతే ఫిష్ ఫ్రై అయితే అలాగా అప్పటికప్పుడు చేయించుకొని రూమ్కి అయితే తీసుకెళ్ళామండి. అయితే వీడియో వచ్చేసరికి ఆవిడ కొంచెం షై ఫీల్ అవుతున్నారు. అతను మాత్రం వీడియో తీయనివ్వు, మనం ఫేమస్ అవుతామని అంటున్నారనమాట.
క్రాబ్ ఎంత?
80 rupees full piece.
crab ఒకటి 80యా?
160, 260.
Okay.
ठीक है.
160యా?
అది 100, అది 80 రూపీస్. 80.
వద్దు వద్దు, చాలు.
ఓకేనా? నా పార్సల్.
Parcel parcel.
நீ திரும்பி நின்றுக்காத, என்ன பண்றது?
వాళ్ళ భాష అయితే మనకు అర్థం అవ్వదు, మన పని అయితే మనం చేసుకుంటున్నాము. వాళ్ళు అలా కష్టపడి మంచిగా చేస్తున్నందుకు మనం తీసి కొంచెం ఫేమస్ చేయడంలో తప్పలేదు కదండి. అదే పని నేను చేస్తున్నాను. అలాగా ఊటీలోని ఇలాగ ఫైనల్గా అయితే ఫిష్ ఫ్రై కూడా టేస్ట్ చేసాము.
யூடியூப்ல பாப்பாங்கன்றாங்க.
అది ఫేమస్.
ஃபேமஸ்.
எங்க போய் நிற்கிறோம்?
அது அவங்க தெரியல, அந்த ஃபேமஸ் லைக் கொடுக்கும்.
திரும்ப அப்படியே ஆமா, அப்படியே காபி சர்வீஸ் லோக்கல் தெலுங்கு, கன்னடா, மலையாளம்.
இவனை பத்தி சொல்றேன், நீ மறைறியா?
அதான் நீங்க மறையாதீங்கம்மா.
நீ மறைறியா? யூடியூப்ல ஃபேமஸ் ஆகும்.
ఫేమస్ ఫేమస్.
நான் சாப்பிட பார்க்கலாம்
వస్తుందా?
మంచిగా మంచిగా చెప్తాం మీ గురించి.
அண்ணா, சாப்பிட பார்க்கலாம்.
అన్నా పార్సల్ கொடுத்தோம்னா బస్ పోయిరు.
టేస్ట్ అదిరిపోవాలి,
ஒரு பீஸ்
ఫ్రై అదిరిపోవాలి.
ఎక్కడ వస్తుంది మీరు
పట్టుకొని రండి.
మేడం? మీరు ఎక్కడ వస్తుంది?
మాదా వైజాగ్, ఏపీ.
వైజాగ్, విశాఖపట్నం.
వైజాగ్. అంటే యూట్యూబ్కి వీడియో చేస్తుంటే అతను అంటున్నారు ఫేమస్ అవుతామంటే ఆవిడ సిగ్గుపడుతున్నారు, తీసుకోమంటున్నారు.
பார்சலா சாப்பிடுவாங்க.
ఆవిడకేమో సిగ్గట.
நான் சாப்பிட பார்சல் சாப்பிட பிளேட்ல வச்சு கொடுமா.
எனக்கு பஸ் டைம் தட்டிதா
இந்த முடிஞ்சிச்சு எண்ணெய் வந்தோன்னு.
இல்லை ஒன்றும்.
ఏమండి మమ్మల్ని వేయండి యూట్యూబ్లో.
వేస్తాం వేస్తాం.
வெயிட் பண்றீங்களா?
Poornima family. Okay, thank you అండి.
All clear? ఇదే ఇంకా ఎవ్రీథింగ్ క్లియర్?
క్లియర్,
நீங்க ஃபேமஸ் ஆயிட்டீங்க.
క్లియర్ అయిందా?
ఫ్రీ అయింది.
ఓకే.
వీడియో ఎడిట్ చేస్తాను.
మీది ఏ ఊరు?
వైజాగ్, ఏపీ.
ఏపీ, వైజాగ్. వైజాగ్ పులివెందుల.
పులివెందుల. ఏంటి వద్దు, ఏంటి రేపు వెళ్ళేటప్పుడు పట్టుకొని వెళ్తే సరిపోదు కావాలనుకుంటే.
భయ్యా ఓకే.
ఏమైంది?
या लोकल बिरयानी अच्छा
Local biryani A1 A1 1 kilometre दूर है।
A1 दूर है
कौन सा मास ताज होटल है ना? Taj hotel first A1
नहीं? यहाँ से ऑटो में कैब वाला आसिफ है, आसिफ
ఆసిఫ్
A1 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 hotel mutton biryani 260 super.
A1 hotel, ये बोलने से चले जाएगी।
ஆ சரி, ஆ ஆட்டோ में जाए.
ఆటో ఆటో మీద వెళ్తుందా? ఓకే.
அவங்க நண்டுக்கு தான் எடுக்கிறாங்க. மேடம் யூடியூப் அந்த காசு தான் கிடைக்குதா?
ఇప్పుడు ఇంకా రావట్లేదు. 12,000 ఉన్నారు సబ్స్క్రైబర్స్.
12,000 வாங்கிருக்காங்க.
12,000 ఉన్నారు. కష్టపడుతున్నా, కష్టపడాలి, టైం పడుతుంది.
அப்படியா? ஆ சரிம்மா.
సక్సెస్ అంత త్వరగా వస్తే ఎలాగా?
ஆமா, நீங்க நிறைய பண்ணிருக்கீங்களா ப்ரோக்ராமு?
అది మన ప్రయత్నం మనం చేయాలి.
நீங்க நிறைய ப்ரோக்ராம் பண்ணிருக்கீங்களா?
నాకు నేనే అలా చేసుకుంటూ ఉంటాను అన్నీ.
அச்சா அச்சா. தமிழ்ல இதுல பண்ணுவீங்களா?
అంటే నా తమిళ రాదు, తెలుగే.
தமிழ்ல தெலுங்குல.
మాకు తెలుగే అంత.
அச்சா அச்சா.
நண்டு எவ்வளோ?
80 ரூபா மேடம். ஒரு நண்டு கிலோ 500 ரூபாய்க்கு இது.
அங்க நில்லு, அவங்க செய்யறாங்க.
ஆ ஐல.
மசாலா தரணும் நல்லா இருக்கும். டேஸ்டா இருந்துச்சுமா எல்லாம்.
நல்லா இருக்கு, சூப்பரா இருக்கு.
அதான் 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 அதுக்காக தான் மசாலா நிறையா போட்டால் குழந்தையும் சாப்பிடலாம். அதுக்கு தான்.
అయితే ఫైనల్గా ఇంకా ఫిష్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. అది తీసుకొని మేమైతే ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా నైట్ రూమ్లో స్టే చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ రిటర్న్ కోయంబత్తూర్ వీడియో అయితే మీకు ముందు వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, ఇది ఓన్లీ ఫిష్ ఫ్రై కోసమే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలా వేడివేడిగానే తినేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది ఫిష్ ఎప్పుడూను. అలాగే ఇంకొక విషయం, ఊటీలోని ఎవరైనా బిర్యానీ కానీ నాన్ వెజ్ బిర్యానీ మంచి టేస్ట్గా కావాలి అనుకుంటే A1 hotel అండి. మనకి రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టేషన్ నుంచి కానీ నెంబర్ ఆఫ్ ఆటోస్ అయితే ఉంటాయి. అక్కడికి ఒక 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. మనకి స్టేషన్ చుట్టుపక్కల అయితే ఏ హోటల్స్ అంత బాగోవు, A1 hotel మాత్రం చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళి అయితే టేస్ట్ చేయండి. మేము అక్కడే తిన్నాము. ఈ చేపల వేపుడు అలాగే ఈ పీతల ఫ్రై మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.